Hello guys, welcome to మన channel Cherry and Wesley. So ఈరోజు మీరు చూస్తున్నారు అంజూరపు చెట్టు కాయలు గైస్. ఇది ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ దీన్ని నేను పీకేయటం నాటం పీకేయటం నాటం జరిగింది. అయితే మంచిగా కాయలు వచ్చాయి. సో రియల్లీ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. సో కాయలు బాగున్నాయి, మంచి మంచి కాయలు కదా. సో ఇవి పెద్ద అవడానికి కొంచెం టైం పట్టొచ్చు. అయితే సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఏంటంటే ఇప్పుడు మనకి ఒక కాయ వచ్చేసింది. ఇదిగోండి గాయస్, అరే రే రే యార్, చూడండి గాయస్, ఇదిగోండి మనకైతే చూసారా కాయ వచ్చేసి పెద్దగా అయింది. ప్లస్ అది కొంచెం పగిలినట్టు కూడా అయింది. సో ఇది అంజూరపు చెట్టుకు వచ్చిన కాయ. సో కాయ పెద్దగా అయింది గాయస్. సో ఇప్పుడైతే దీన్ని కోసేద్దాం. My goodness, అదిగోండి అదిగోండి గాయస్, కోసేసాను నేనైతే. అదిగోండి గాయస్ అంజూరపు కాయ టేస్ట్ ఎలాగుంటుందో చూద్దాం. నిజంగా అనమాట చాలా హ్యాపీగా ఉంది ఇది. ఎందుకంటే త్రీ ఫోర్ టైమ్స్ గాయస్ దీన్ని పీకేయటం వేయటం పీకేయటం వేయటం అదే జరిగింది. కానీ చెట్టు చూసారు ఎంత పెద్దగా అయిందో. యా, ఇలాగైనప్పుడు చాలా హ్యాపీగా ఉండిద్ది. నిజంగా చాలా పెద్దగా అయింది. సో ఫస్ట్ ఒకటో రెండు కాయలు వేరే వాళ్ళు కోసుకెళ్ళారు మనకు తెలియకుండా. సో అందుకని ఇదిగోండి ఈ చీర కూడా కట్టేసాను దీనికి, మళ్ళీ ఎవరు కోసుకెళ్ళకూడదని. సరే మొత్తానికి అయితే ఒక కాయ మనకు దొరికింది. సో చూడాలి ఎంత టేస్ట్గా ఉండిద్దో, టేస్ట్గా మటుకి ఉండిద్దో అనుకుందాం. So thank you guys for watching our channel. Please subscribe it to get more videos. Thank you, thank you so much guys. ఇదిగోండి అంజూరపు కాయ, ఐ అంజూరపు కాయ, వావ్ బ్యూటిఫుల్.